హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన ఇళ్ళల్లో ఇలాంటి సిరప్కి సంబంధించిన అట్ట బాక్సులు అయితే ఉంటాయి కదండి. ఉపయోగించాక వాటిని అలానే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇవి ఉపయోగించుకొని చక్కగా మనకు ఉపయోగపడే విధంగా ఏదైనా వస్తువు అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే స్టేషనరీ బాక్స్ రెడీ చేశానండి. దీనికి సంబంధించిన లాంగ్ వీడియో కూడా పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ అట్ట బాక్సులు చూడడానికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. సో మనం రెడీ చేసుకున్నా కూడా చాలా రోజులు చక్కగా వాడుకోవచ్చు. ఒకే వస్తువు కాదు, మనము ఉపయోగపడే ప్రతి వస్తువు చక్కగా దీంట్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. మా పాప అయితే తనకి సంబంధించిన స్టేషనరీ అనేది చక్కగా దీంట్లో అరేంజ్ చేసుకుంది. తనకైతే బాగా నచ్చిందండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోని లైక్ చేయండి. ఇలాగే ఉపయోగపడే విధంగా మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాము. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, చక్కగా చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. చిన్న చిన్న వస్తువులన్నీ చక్కగా స్టోర్ చేసుకోవచ్చు.